కాలంలో కూడా ఎవ్వరూ ఏమీ ఆశించకుండా ఏ సాయం చేయరు. తెలంగాణలో ఉండే ఒక మధ్యతరగతి కుటుంబంలోని మా పికిల్స్ ఇన్స్టాగ్రామ్లో చూసి మా వాట్సాప్కి డిఎం చేసింది పికిల్స్ కావాలని. సో లేట్ చేయకుండా క్లీన్ అండ్ హైజీనిక్గా ప్యాకింగ్ చేసి డెలివరీ చేసాం. మా పికిల్స్ని రుచి చూసి కేవలం మా కోసం తన పిల్లలతో ఒక చిన్న ప్రమోషనల్ వీడియో చేసి పంపించింది.
అమ్మా, నాకు చికెన్ కర్రీ కావాలి.
చికెన్ కర్రీ కావాలంటే చికెన్ ఉండాలి కదా. మీ డాడీ డ్యూటీ నుంచి ఇంకా రాలేదు, నైన్ థర్టీ అయిపోతుందా? చికెన్ తేవాలి, వండాలి, తినాలనుకుంటే చాలా టైం అయిపోతుంది కదా. మీ డాడీ
ఎందుకమ్మా అంత కంగారు పడిపోతున్నారు? మొన్న డాడీ sribalajihomefoodsvijayawada వారి చికెన్ పికిల్ పెట్టారు కదా.
అవునా, నేను మర్చిపోయాను. Thank you so much Lahari.
మ్మ్, బాగుంది.
Thank you Sri home home foods.
Sri Balaji home Foods.
మమ్మల్ని నమ్మండి, ఒక్కసారి రుచి చూసుకోనండి. మీ రాక కోసం మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.